Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. సింగరేణిలో తన పదవీ కాలం పొడిగించిన తర్వాత కొత్తగా ఏర్పాటు చేయబడిన సింగరేణి డైరెక్టర్లు ఓపీ అండ్ పిపి గారులతో సహా మరి చైర్మన్ శ్రీ ఎన్ బలరాం గారు సుడిగాలి పర్యటన చేశారు. ఒకటే రోజులో bellampally_region అంటే శ్రీరాంపూర్, మందమరి, బెల్లంపల్లి ఏరియాలను సందర్శించటం జరిగింది. వారికి కావాల్సిన సలహాలు, సూచనలు, సంస్థ పురోభివృద్ధికి ఎటువంటి పనులు చేయాలి, ఏ ఏ అటువంటి ప్రణాళికతో ముందుకెళ్ళాలి అనే విషయాలను చర్చించడం జరిగింది. సలహాలు, సూచనలు కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే సింగరేణి మనుగడ ఎలా సాగించాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ సుడిగాలి పర్యటన చేశారు. ఈ క్రమంలో మొదటిగా మందమర్రి ప్రాంతంలో కేకే ఫైవ్ గనికి వచ్చారు. ఆయన వృక్ష ప్రేమికుడు కాబట్టి ఇక్కడ ఆయనతో మొక్కలు నాటించినట్టు కూడా మీరు చూడొచ్చు. ఈయనతో పాటు వచ్చిన ఇద్దరు డైరెక్టర్లు కూడా మొక్కలు నాటారు.
And managing director Shri N Balaram sir మన గనికి రావడం ఎంతో అదృష్టం. ఈ సందర్భంగా మరి కొత్తగా డైరెక్టర్ గా సెలెక్ట్ అయిన శ్రీ ఎల్వి సూర్యనారాయణ గారికి, అదేవిధంగా కొత్తగా director planning and project select అయిన శ్రీ వెంకటేశ్వర సార్ గారికి ధన్యవాదములు, శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్. మరి ఈ సందర్భంగా మరి మన కొత్తగా డైరెక్టర్స్ వచ్చి మన కంపెనీ అభివృద్ధికి పాటుపడతారని, అదేవిధంగా కార్మికుల యొక్క సమస్యలను తీర్చడానికి మన chairman managing director Shri N Balaram sir ఆదేశాన్ని ప్రకారం వారు మరి అనుకున్న లక్ష్యాలను ఛేదించాలని, వారికి అంత శుభం కలగాలని నేను కోరుకుంటున్నాను. మరి mandamarri area target thirty four point six lakh tons, ఇప్పటి వరకు మనము దాదాపు ఇరవై మూడు పాయింట్ మూడు లక్షల టన్నులు సాధించాము. ఇది సుమారు డెబ్బై ఆరు శాతానికి సమానము. రాబోయే కాలంలో మరి వంద శాతం సాధిస్తామని, అదేవిధంగా ఆర్కేఓసి నూట ఇరవై ఎనిమిది శాతం సాధించి ముందంజలో ఉంది. మరి కేకే ఫైవ్ ఇంక్లైన్ కూడా నూట రెండు శాతం సాధించి ముందంజలో ఉంది. మరి కేకే ఫైవ్ ఉద్యోగులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇప్పుడు ఆ కార్మికులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మరి డైరెక్టర్ ఆ ప్లానింగ్ అండ్ ప్రాజెక్ట్స్ శ్రీ వెంకటేశ్వర సార్ని క్లుప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సో అందరికీ నమస్కారం భయ్. ఇది ప్రొడక్షన్ మాసాలు ఫిబ్రవరి మార్చు. సో అందరూ కూడా ఈ ఉన్నారు, దయచేసి ఒక ఐదు నిమిషాల పాటు సార్ చెప్పేది శ్రద్ధగా వినండి. మనం ఏంటి, మనం ఎక్కడున్నాం, మన భవిష్యత్తు ఏంటి, మన కార్యాచరణ ఏంటి, మన కంపెనీకి ఏ విధంగా ఉపయోగపడాలి, ఈ నలభై ఐదు రోజుల్లో మనం ఉత్పత్తి ఉత్పత్తి ఎలా మెరుగుపరచాలనేది నూట ఇరవై శాతానికి తీసుకొస్తారని కేకే ఫైవ్ ఇప్పుడే రాగానే చెప్పడం జరిగింది. సార్కి the best product mine in Mandamarri area K K five అని చెప్పడం జరిగింది. అది మీరు మనస్ఫూర్తిగా నిరూపిస్తారని, లక్ష్యంతో కూడి ఉత్పత్తి చేస్తారని గట్టిగా నమ్ముతూ, జిఎం దేవేంద్ర గారి ఆధ్వర్యంలో మంచి పురోగతి సాధిస్తారని గట్టిగా నమ్ముతూ, నా మనందరి తరపున కరతాళ ధ్వనుల ద్వారా గౌరవ సీఎండి గారిని వారి దిశానిర్దేశం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. జై సింగరేణి.
నేను పరిచయం చేసుకుంటున్నాను. నా పేరు ఎల్వి సూర్యనారాయణ. ఇంతకుముందు ఎస్ఆర్పి ఏరియా జిఎంగా పనిచేశాను. సో నేను టెన్త్ నుండి మన యాజమాన్యం నమ్మకం పెట్టుకుని నన్ను డైరెక్టర్ ఓపీగా పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ సందర్భంగా మీ మధ్యకు రావడం అన్నది నా అదృష్టంగా భావిస్తున్నాను. సో అందరూ కూడా మన సంస్థలో ఉన్నటువంటి పరిస్థితులు అంటే మెయిన్గా అండర్ గ్రౌండ్ మైన్స్లో ప్రొడక్షన్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, దాని తర్వాత కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా ఏ రకంగా తగ్గించుకోవాలన్నది ఖచ్చితంగా ఆలోచించాలి. ఎందుకంటే సరే నూట రెండు శాతం మనం పనిచేసినా కానీ ఇక్కడ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఏడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉంది. సో సేల్స్ ద్వారా వచ్చిందేమో ఓన్లీ మూడు వేల తొమ్మిది వందలు ఉంది. మూడు వేల తొమ్మిది వందలు పర్ టన్కి లాస్ అంటే మనం అందరం మరొకసారి ఆలోచించుకొని సో అండర్ గ్రౌండ్ మైన్స్ కూడా లాభాల బాటలో నడిపించడానికి ఏ రకంగా చేయాలి, సరే లాభాల బాటలో రాక సూచనలు కూడా ఇచ్చి ఆ దిశలో సింగరేణిలో అండర్ గ్రౌండ్ మైన్స్ కూడా కొంత నష్టాలు తగ్గించుకొని లాభాల్లోకి రావాలన్న ఉద్దేశంతో చాలా బిజీ షెడ్యూల్లో కూడా మన గౌరవ సిఎండి గారు అన్ని మైన్స్ మేము చూస్తామని చెప్పేసి ప్రత్యేకించి రావడం జరిగింది. సో ఈ సందర్భంగా మీరు కూడా ఇంటరాక్ట్ అయ్యి ఈ దిశలో మన సింగరేణిని ముందుకు నడిపించాల్సిలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you.
Thank you sir. వేదికపై ఉన్న ఎల్వి సూర్యనారాయణ గారు director_operations, అండ్ వెంకటేశ్వర గారు director planning and projects, and Devender గారు mandamarri_area రథసారథి, అండ్ అక్బర్ అలీ గారు ఫ్రమ్ ఏఐటియుసి అండ్ ఐఎన్టీయూసీ నుంచి కాంపల్లి సమ్మయ్య గారు, అండ్ మిగతా కార్మిక సంఘాల నాయకులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికి నమస్తే. సో ఇది మన పెద్ద మీటింగ్ కాదు, కార్మికులకి దగ్గరగా ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి, అలాగే మనకి ఉత్పత్తి రక్షణ అనేది రెండు కళ్ళ లాంటివి కంపెనీకి. మనకు రక్షణ ఉండాలి, దాంతోపాటు ఉత్పత్తి ఉండాలి. దానిలో భాగంగా ఇప్పుడు మనకు వేసవి కాలంలో విద్యుత్ డిమాండ్ భారీగా పెరుగుతుంది. ఇటు మన తెలంగాణ రాష్ట్రంతో పాటు అటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఎన్టీపీసీకి మనకు బొగ్గు సరఫరా చేస్తున్నాము ఇప్పుడు దాకా. అలాగే మనము అందరూ దాదాపుగా ఈ మైన్ చూస్తే మనం ఊర్లోనే దాదాపు ఇంటి పక్కనే ఉన్నట్టు అనేక లక్షల మందికి సింగరేణి తల్లి ఉపాధి కల్పిస్తుంది. ఈ సింగరేణి మరింత డెవలప్ కావాలంటే ఇంకా కొత్త మైన్స్ కావాలా. ఇప్పుడు ఈ మైన్ లైఫ్ మనం నాలుగేళ్ళు ఉంది, దాదాపు నలభై యాభై ఏళ్ళు మనకు స్టార్ట్ స్టార్ట్ అయింది ఎప్పుడు? Nineteen sixty two. So thirty eight, అరవై మూడు ఏళ్ళు, అరవై మూడు అరవై మూడు రెండు అరవై మూడు ఏళ్ళు అనేక లక్షల మంది ఉపాధి పొంది ఉన్నారు. ఇలాంటి మైన్ క్లోజ్ అవుతుంది, మనకి కొత్త మైన్లు రావడం కూడా చాలా ఆవశ్యకత ఉంది. ఈ నాలుగేళ్ళు అయితే అయినాక మళ్ళీ మనం ఓపెన్ కాస్ట్కి వెళ్ళాలి. ఏంటంటే మారుమూల ప్రాంతాల వారికి, సింగరేణిలో నమ్ముకున్న వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఇలాగే కంటిన్యూ కావాలంటే మనకు ప్రొడక్షన్ పెరగాలి, రక్షణ పాటించాలి, నాణ్యత పాటించాలి, వెల్ఫేర్ ఇంకా కావాలి, దాంతోపాటు మనం పని చేయాలి.
ఇప్పుడు ఏంటంటే పని చేయడం చాలామంది మర్చిపోయిండ్రు. ఒకప్పుడు ఎంతో కష్టంతో మీకంటే పాత జనరేషన్ వాళ్ళు ఇప్పుడు కూడా యాభై నుంచి అరవై ఏళ్ళ ఉండోళ్ళు ఉన్నోళ్ళు చాలా బాగా కష్టపడుతున్నారు. వాళ్ళు అండర్ గ్రౌండ్లో చాలామంది అండర్ గ్రౌండ్లో ఉన్నారు, అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్నారు. కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు మాత్రం ఏది మన ఉద్యోగం ఎక్కిన రోజు రెండో రోజు తిరుగుతుంటారు, ఏది నాకు సర్ప్రైజ్ కావాలని. సో కొత్త బ్యాచెస్ ఆరు కొత్త వాళ్ళు, కొత్త పిల్లలు అందరు మనోళ్ళే. మీరు కొద్దిగా అర్థం చేసుకోవాలి, మనం ఏమి కాంట్రిబ్యూషన్ చేస్తున్నా ఈ సింగరేణికి, నేను ఏం చేస్తున్నా, నేను ఎన్ని టన్నుల బొగ్గు ఉత్పత్తి చేయగలుగుతున్నా, లేకుండా నేను ఎంత రక్షణతో ఉంటున్నా, ఆర్ నేను ఎంత క్వాలిటీ వర్క్ చేస్తున్నా, అది అందరు ప్రశ్నించుకో ప్రశ్నించుకోవాలి. మినిమం మనకి ఎయిట్ అవర్స్, ఎనిమిది గంటల కంటే ఒక్క నిమిషం కూడా ఎక్కువ ఎవ్వరు పని చేయాల్సిన అవసరం లేదు. అది కనుక ఉంటే మీకు ఎట్లా ఓటీ వచ్చే ఓటీ వస్తుంది, అండ్ సండేస్లో పనిచేస్తే ప్లే డేలు వస్తుంది, అండ్ పిహెచ్డి మీకు నేషనల్ హాలిడేస్ మిగతా హాలిడేస్లో వస్తూనే ఉంటాయి. సో ఎక్కువ ధ్యాస మనకి ఓటీ పిహెచ్డి పైన చాలా మందికి ఉంటుంది. ఆ బావిలో ఎంత బొగ్గు వచ్చింది అనేది మనం పట్టించుకోము. సో కొంచెం మన తీరు మారాలి, తీరు మారాలి. ఈరోజు కనుక మనం ఈ మైన్లో కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఏడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు, అదే మనం అమ్మేది మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు రూపాయలు, మళ్ళీ నాలుగు వేల రూపాయల టన్నులు ఎవరు అమ్ముతారు చెప్పండి? దీంట్లో ఎవరు బాధ్యత తీసుకుంటారు? మరి ఎనిమిది వేల ఒక టన్ను బొగ్గు అమ్మడానికి బయట మనకు పక్కనే మన నాగ్పూర్లో రెండు వేల ఐదు వందలు దొరుకుతుంది. రెండు వేల ఐదు వందలు ఆడ వదిలిపెట్టి ఏడు ఎనిమిది వేల దగ్గర కొంటారా? కొనరు. సో మన ప్రొడక్టివిటీ పెరగాలి అండ్ ప్రొడక్షన్ పెరగాలి, కొత్త గనులు రావాలి, అందరూ అంకిత భావంతో పనిచేయాలి, అందరు అంకిత భావం చేయాలి. ఫ్రీ మాస్ ఫ్రీ మాస్టర్లు చెలవు, ఏ యూనియన్ అయినా సరే ఇప్పుడు తప్ప అందరూ అందరూ మేనేజ్మెంట్కి సహకరించే వాళ్ళే. అంతకుముందు అటు ఇటు ఉండేటోళ్ళు, దానికి మనం పకడ్బందీగా ఒక సర్క్యులర్ ఇష్యూ చేశాము. సో ఎవరు అట్లా నడుచుకున్నా మాకు ఇమ్మీడియట్గా మేనేజ్మెంట్ కనుక తెలియజేస్తే డెఫినెట్లీ ఇప్పుడైతే అంతకుముందు ఎవరైనా ఫ్రీ మాస్టర్ పని చేసినంటే వాళ్ళు ఇప్పుడు ఎక్కువ పని చేయాలా, వాళ్ళకి చాలా బాధ్యతలు పెడుతున్నాము. నెక్స్ట్ స్ట్రక్చరల్ మీటింగ్ పెట్టుకున్నాము, జాయింట్ కన్సల్టేటివ్ కమిటీ మీటింగ్ అన్ని యూనియన్లో పెట్టుకొని మరింత వాళ్ళ గురించి వివరిస్తాము. ఇదేంది మనం ఎంత ప్రొడక్షన్ చేస్తున్నాము, మీరు ఎంత కష్టపడుతున్నాము. ఒకప్పుడు ఏది ఆ పార గుణపుత్తోడు బొగ్గు తవ్వి తట్ట తీసుకొని మనం కష్టపడేవాళ్ళు, ఇలాంటి ఆ పరిస్థితి లేదు. అన్ని మైన్లలో మనకి man ready system, chair car system ఇవన్నీ వచ్చి ఉన్నాయి. దాంతోపాటు వెల్ఫేర్ విషయంలో మీకు అందరికీ తెలిసిందే, వెల్ఫేర్ విషయంలో మనం ఏ విషయంలో కూడా మనం వెనకాడట్లేదు. ఇప్పుడు మనం రామగుండంలో కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మనం ఉన్నదాన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేస్తున్నాము. సెటనరీ కాలనీలో మనము సిబిఎస్ఈ స్కూల్ సిలబస్ని ప్రవేశపెడుతున్నాము. అలాగే శ్రీరాంపూర్లో మనకు డిఏవి అనే స్కూల్ను అక్కడ ఏర్పాటు చేస్తున్నాము. మరింతగా ఇంకా తర్వాత కొత్త క్వార్టర్లు కూడా, కొత్త క్వార్టర్లు అంతకుముందు చిన్న చిన్న క్వార్టర్లు కార్మికులు ఉండే అవి కూడా ఇప్పుడు పెద్ద క్వార్టర్లు ఒక వెయ్యి క్వార్టర్లు కూడా మనం కట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. సో ఇవన్నీ మేనేజ్మెంట్ పరంగా అటు ప్రభుత్వం ఒక సహకారంతో ఇవన్నీ మనం నిర్ణయాలు తీసుకుని ముందుకు తీసుకొస్తున్నాము. సో మీ బాధ్యత అంతా యంగ్ ఎవరైతే యంగ్ కార్మికులు ఉన్నారో మీరందరూ కూడా ఇందాక అన్నట్టు అందరూ ఒక అంకిత భావంతో పనిచేసి కంపెనీలో ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ పెంచుతారని, దాంతోపాటు కంపెనీకి లాభాల బాట, మీరు ఎంత లాభం తీసుకుంటే మళ్ళీ మీకు తిరిగి వస్తుంది. ఆ విధంగా చేసి మీరు చేసే ప్రతి పని వలన ఫ్యూచర్లో కూడా ఫ్యూచర్లో కూడా కంపెనీ సస్టైన్గా, సుస్థిరంగా నడిచి మిగతా వారికి అనేక వేల మందికి ఉపాధి కల్పిస్తానని కల్పిస్తా కంపెనీ కల్పిస్తుంది అని మీకు భరోసా ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అవునా, మాట్లాడండి సార్.
ఏదైతే మనకు చైర్మన్ గారు సందేశం ఇచ్చారో ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ పెంచాలని చెప్పేసి, మరి ఎంతో మార్చి వరకు ఎంతో బిజీ షెడ్యూల్ యాక్చువల్గా, కాబట్టి ఈ సందర్భంలో కూడా మన దగ్గరకు వచ్చి మనకు సందేశం ఇస్తూ ఈ సింగరేణిని భవిష్యత్తులో ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఎట్లా ప్రొడక్షన్ పెంచుకోవాలని చెప్పేసి వారు సందేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి అదే రకంగా ఈ కేకే ఫైవ్ గారి కూడా ఇప్పుడే చెప్పారు, అరవై మూడు సంవత్సరాలుగా ముందుకెళ్తూ ఇప్పటికి కూడా టార్గెట్ పూర్తి చేసుకొని వంద శాతం కంటే మించి ప్రొడక్షన్ ప్రొడక్టివిటీలో కూడా మంచి ఇది ఉన్నందుకు మరి ఇటువంటి గనులను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు పీపీగా మన వెంకటేశ్వర సార్ గారు వచ్చారు. ఇక్కడ జియాలజికల్ కండిషన్స్ వారు తెలుసు, భౌగోళిక పరిస్థితులు తెలుసు. కాబట్టి నేను వారిని కోరేది ఏంటంటే మీకు ఇక్కడ ఉన్న అనుభవాన్ని బట్టి ఇక్కడ ఏదైనా కొత్త గనులు రావడానికి, కొత్త ప్రాజెక్టులు రావడానికి మీరు ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ మందమరి భవిష్యత్తును ఇంకా పెంచాలని చెప్పేసి కోరుకుంటున్నా. కాబట్టి అదే రకంగా వారి చైర్మన్ గారు కూడా ముందుండి సహకరిస్తారని చెప్పేసి సూర్యనారాయణ గారు, ఓపీ గారు కూడా ఈ మందమరి భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లాలని, ఇప్పటికే ఒక్కొక్క గని క్లోజ్ అయిపోతుంది, ఆర్కే వన్ అయింది, ఓసీ అయిపోయింది, ఆర్కే టూ అయింది, ఇప్పుడు ఇది కూడా దగ్గరలో ఉంది. కాబట్టి మరి ఇక్కడ వాళ్ళందరూ వందల సంవత్సరాలు ఈ సింగరేణిపై ఆధారపడి బ్రతికిన కుటుంబాలు ఉన్నాయి, ఎంతో ఆశతో ఉన్నారు. కాబట్టి ఈ ఏరియాలో కష్టపడే తత్వం ఉన్న సార్, ఏ పనైనా చేయడానికి ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాలు ఇస్తామని చెప్పేసి మిమ్మల్ని ఇది చేస్తూ మీ తప్పకుండా మీ సందేశాన్ని మా కార్మికులు రిసీవ్ చేసుకొని ముందుకెళ్తారని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏమన్నా సజెషన్స్ అడుగుదాం, సజెషన్స్ అడుగుదామా?
మనకి మెయిన్గా మనం మైండ్లో కొంచెం ఆబ్సెంటిజం అనేది ఒకటి ఎక్కువ ఉంది సార్.
ఏముంది?
మామూలుగా యావరేజ్గా మనకు ఫోర్ డ్రిల్స్ నడవాలి సార్, కానీ ఆబ్సెంటిజం అనేది కౌన్సిలింగ్ చేస్తున్నారు, అయినా కానీ సరిగా రావట్లేదు.
అబ్సెంటిజం ఒకటి అబ్సెంటిజం.
యావరేజ్గా ఫోర్ డ్రిల్స్ నడిస్తే మీరు అనుకున్నట్టు వన్ ట్వంటీ పర్సెంట్ ఖచ్చితంగా సాధిస్తామని మేము నేను మనస్ఫూర్తిగా మాటిస్తున్నా సార్.
మెయిన్గా ఏంటంటే మనకు ఎస్డిఎల్ కొద్దిగా స్పీడ్ అయ్యే ఎస్డిఎల్ అయితే బాగుంటాయి సార్. ఇప్పుడు ఉన్నదానికన్నా కొద్దిగా స్పీడ్ ఉన్నదనుకో మనకు తొందరగా ప్రొడక్షన్ అవుతుంది. బకెట్ సైజు కూడా కొద్దిగా పెరుగుతాయి. ఒక బకెట్లో ఒక టబ్బు నిండింది అనుకో బాగుంటుంది సార్.
ఓ నైట్ బకెట్ సైజ్ ఒకటి.
కానీ మనకు కొంతవరకు డ్రిల్ బిట్లు కానీ డ్రిల్ సబ్బల్స్ కానీ కొన్ని నాణ్యత లేనివి వస్తున్నాయి, దానివల్ల ఇబ్బంది అవుతుంది. ఇది ఒకటి మనం దృష్టిలో ఉంచుకుంటే మన బ్లాస్టింగ్స్ అనేవి తొందరగా అవుతాయి. తర్వాత మనకు షూస్ మనకి ఇచ్చే పరికరాలు కూడా కొంచెం నాణ్యత.
ఏం సమస్య ఏం లేదు సార్. నా ఇంటికి వస్తే నేను అన్నీ అరేంజ్ చేస్తాను సార్.
క్వాలిటీ ఓకేనా?
క్వాలిటీ కూడా ఇప్పుడు దాకైతే ప్రాబ్లం ఏం లేదు సార్, అన్నీ అరేంజ్ చేస్తాను ఎస్డిఎల్ స్పేస్ వరకు.
ఓకే.
మిగతా డ్రిల్ బిట్లు, డ్రిల్ రాడ్ కూడా నేను ఫాలో చేస్తాను సార్. షార్టేజ్ లేకుండా అరేంజ్ చేసుకుంటాను సార్.
ఈ ప్రోగ్రామ్ విజయవంతంగా చేసింది కాబట్టి అందరికీ thank you thank you very much.
Assurance ఇవ్వండి.
తర్వాత సార్లు ఇచ్చింది మన స- సూచన సలహాలు పాటిస్తూనే ఇంకా ఇంప్రూవ్మెంట్ సార్ చెప్పింది నూట ఇరవై శాతం వరకు మనం ఖచ్చితంగా సాధించడానికి మనం ప్రయత్నం చేస్తా. సేఫ్టీతో పాటు ప్రొడక్షన్ తెప్పిస్తాం. Thank you thank you much.